సంతాన పాలనము సత్యార్థ ప్రకాశము మహర్షి దయానంద సరస్వతి. చూడండి, సంతానమును చదివించుటలో లాలనము చెయ్యరాదు, అంటే బుజ్జగింపులు చేయకూడదు. అట్టి వారి సంతానమే విద్వాంసులు, సభ్యులు, సుశిక్షితులు అగుదురు. అంటే ఎవరైతే తన సంతానాన్ని బుజ్జగిస్తూ చదివిస్తారో వాళ్ళ సంతానం చెడిపోతుంది. లాలనము అంటే బుజ్జగింపులు లేకుండా చదివిస్తారో అటువంటి వారి సంతానం గొప్ప వాళ్ళైతారు, విద్వాంసులైతారు, సభ్యులైతారు, సుశిక్షితులైతారు. ఆవశ్యకమైన దాడనము చేయవలేను, అంటే అత్యవసరమైనప్పుడు దండన చేయవలేను. ఈ విషయములో వ్యాకరణ మహాభాష్యములో ఈ విధమైన ప్రమాణం ఉన్నది. సామృతై పాణిభిర్ఘృంతి గురవోన విశోక్షితై లాలనా ఆశ్రయినో దోష తడ ఆశ్రయినో గుణాహ. చూడండి, తల్లిదండ్రులు ఆచార్యుడు తమ సంతానమును శిష్యులను దండించినచో వారు తమ సంతానమునకు శిష్యులకు తమ చేతులతో అమృతపానము చేయించినట్లు ఎంచవలయును. చూడండి, గురువు తల్లిదండ్రులు తన సంతానానికి తాడనం అంటే దండించి విద్యనిగిన నేర్పిస్తే అది అమృతమును ఇచ్చినట్లు వారికి ఆ సంతానానికి ఆ శిష్యునకు అమృతపానము చేయించినట్లు ఎంచవలెను. మరి ఈ రోజుల్లో ఒక స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ చూడండి, గమనించండి, విద్యార్థులను ఎక్కడైనా ఒక దెబ్బ కొడితే ఆ తల్లిదండ్రులు పోయి కంప్లైంట్ చేసి కేసులు పెట్టి ఆ టీచర్లను వాళ్ళను ఎంత ఇబ్బందులు గురి చేసి చేస్తున్నారండి. అసలు శాస్త్రం ఏం చెప్తుంది? ఖచ్చితంగా దండన అనేది ఆవశ్యకము అని చెప్తున్నది. లేకపోతే వాళ్ళకు చదువు ఎట్లా వస్తుంది? రాదు. కాబట్టి ఈ యొక్క వేద ధర్మాలను చేయకపోవడం వల్లనే, ఆచరించకపోవడం వల్లనే ప్రజలందరూ చెడిపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు తల్లిదండ్రులు కానీ గురువు కానీ మీ శిష్యులకు ఈ ఆవశ్యకమైనటువంటి దండన, అత్యవసరమైనప్పుడు దండన కూడా చేయాలి. చూడండి, ఈ విధంగా సంతానమును కానీ శిష్యులను కానీ లాలించువారు తమ సంతానమునకు శిష్యులకు విషము త్రావించినట్లు నష్టభ్రష్టులను చేసిన వారు అగుదురు. చూడండి, పొరపాటున వాళ్ళను బుజ్జగిస్తూ వాళ్ళను చదివించాలనే ప్రయత్నం చేస్తే వాళ్ళకు విషం తావించినట్లు వాళ్ళను నష్టం చేసిన వారైతారు మీరు. కాబట్టి ఎప్పుడు కూడా సంతాన విషయములో లాలన చేయరాదు, బుజ్జగింపులే ఉండకూడదు. ఏలయనగా లాలనం వలన సంతానము శిష్యులు దోషయుక్తులను అలాగే తాడనం వలన గుణయుక్తులు అగుదురు. నువ్వు దండన చేసినప్పుడు వాడు గుణం, వాడిలో గుణాలు వస్తాయి. లాలన చేస్తే వాడిలో ఇంకా వాడు దోషయుక్తుడవుతాడు, అనేక దోషాలు వానికి చుట్టుకుంటాయి. సంతానము శిష్యులు కూడా దాడనం వలన ప్రసన్నులు, లాలనం వలన అప్రసన్నులునై ఎల్లప్పుడూ ఉండవలయును. అట్లాగే ఆ శిష్యులు ఎవరైతే ఉంటారో ఆ సంతానం కూడా మీరు దండించినప్పుడు ప్రసన్నులు కావాలి. దయానంద మహర్షి తన గురువుగారు విరజానంద స్వామి గారు ఒకసారి ఏదో చిన్న పొరపాటు జరిగినప్పుడు వీపు మీద కొడితే ఆ యొక్క అచ్చర్లు తర్వాత అతను ఎంత ప్రసన్నుడై ప్రవచనాలు చెప్పేటప్పుడు అక్కడ ప్రజలకు చూపించాడు. గురువుగారు నాకు ఇచ్చినటువంటి ప్రసాదము అని వీపు మీద అచ్చర్లు చూపించాడు. అట్లా మనము ఏదైనా దండించినప్పుడు ఎవరైనా ప్రసన్నులు కావాలి, కానీ వాళ్ళ యందు మనము అసహించుకోకూడదు. ప్రసన్నులు కావాలి ఎక్కడైనా దండన జరిగినప్పుడు. అలాగే లాలనము వలన అప్రసన్నులై ఉండాలి. బుజ్జగిస్తుంటే మీరు దాన్ని ఒప్పుకోకూడదు, అప్రసన్నులుగా ఉండాలి. కానీ తల్లిదండ్రులు, అధ్యాపకులు ఈర్ష్యా ద్వేషములతో దండింపరాదు. అట్లని దండించాలని చెప్పి కావాలనే కొట్టడము, కావాలనే దురుద్దేశం పెట్టుకొని కొట్టడము, ఈర్ష్యతో కొట్టడము, అసూయతో కొట్టడం అట్లా చేయకూడదు. వాళ్ళు బాగుపడాలి అనే విధంగా మనము ఆలోచించి తగినటువంటి విధంగా దండన చేయాలి. అలాగే పైకి భయమును చూపుచు లోపల కృపాదృష్టిని ఉంచవలయను. ఆ గురువు కానీ తల్లిదండ్రులు కానీ పైకి గంభీరంగా భయపడిచ్చినట్టుగా ఉండాలి, కానీ లోపల మాత్రం కృపతో వాళ్ళు బాగుపడాలనేటటువంటి భావన ఆ తల్లిదండ్రులకు గురువుకు ఉండాలి. కానీ కావాలనే కొట్టడం అనేది మంచిది కాదు. దురుద్దేశంతో, ఒక అసూయతో, ఈర్ష్యతో కొట్టకూడదు. కానీ వాళ్ళను ఒక కృపాదృష్టితో, లోపల కృప అనే భావంతో వాళ్ళు బాగుపడాలి అనే భావనతో వాళ్ళను గంభీరంగా వాళ్ళను భయపడిచ్చే విధంగా ఆ విధంగా ఉండాలే కానీ కావాలనే కొట్టడం అనేది కాదు. ఇక్కడ శాస్త్రం చెప్పింది ఆ విధంగా వాళ్ళు బాగుపడేదానికి దండన అవసరము. అలాగే లాలనము ఎప్పుడూ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓం తత్సత్.